A7 news Andhra. సరిగ్గా నేటికి 75 ఏళ్ల క్రితం రాజ్యాంగ ముసాయిదా పూర్తయిన సందర్భంగా 25-11-1949 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన చారిత్రాత్మక ప్రసంగంలోని కొన్ని ముఖ్యాంశాలు. వైరుధ్యాల జీవితాల్లో అడుగుపెడుతున్నాం. 1950 జనవరి 26 నుంచి మన వైరుధ్యాల జీవితంలోకి అడుగుపెడుతున్నాం. రాజకీయాల్లో మానవత్వం ఉంటుంది. కానీ సాంఘిక, ఆర్థిక రంగాలలో అసమానత్వం ఉంటుంది. రాజకీయాల్లో ఒక మనిషికి ఒక ఓటు, ఒక ఓటుకు ఒక విలువ అనే సూత్రాన్ని గుర్తిస్తున్నాం. కానీ మన సాంఘిక ఆర్థిక నిర్మాణ రీత్యా మన సాంఘిక ఆర్థిక జీవితంలో ఒక మనిషికి ఒక విలువ అనే సూత్రాన్ని మనం నిరాకరిస్తూనే ఉంటాం. ఈ వైరుధ్యాల జీవిత విధానాన్ని మనం ఎంతకాలం కొనసాగిస్తాం? సాంఘిక ఆర్థిక జీవితంలో అసమానత్వాన్ని ఇంకా ఎంతకాలం మనం కొనసాగిస్తాం? ఇలా అసమానతలు కొనసాగించడం ద్వారా మన రాజకీయ ప్రజాస్వామ్యాన్ని ప్రమాదంలోకి నెట్టేస్తాం. సాధ్యమైనంత త్వరగా ఈ వైరుధ్యాన్ని పోగొట్టాలి. లేకుంటే ఎంతో కష్టపడి ప్రజాస్వామ్యాన్ని అసమ సభ రూపకల్పన చేసిన రాజకీయ ప్రజలు పేలీ చేస్తారు.